Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో అయితే క్యారెట్ రైస్ అండి. క్యారెట్తో రైస్ చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి. క్యారెట్ అయితే తీసుకొని పైనున్న పీలన్నీ తీసేసుకొని ఆ చివర ఈ చివర కట్ చేసుకొని తురిమేసుకోవాలి. క్యారెట్ చాలా ఆరోగ్యానికి మంచిదండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా మంచిది. పిల్లలకైతే రోజు ఒక క్యారెట్ తినమని చెప్పండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు క్యారెట్ మా అమ్మ ఎప్పుడు తీసుకొచ్చి ఇచ్చేదన్నమాట క్యారెట్ తినమని. తీసుకొచ్చి ఇలా పైన పీలన్నీ తీసేసి ఇచ్చేదన్నమాట. కళ్ళకి చాలా మంచిదని అందుకే చెప్తున్నాను. క్యారెట్ ఇలా పీలన్నీ తీసేసుకొని తురిమేసుకొని పెట్టేసుకున్న తర్వాత అలాగే అందులోకి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అలాగే శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. వేయించుకున్నాక తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యారెట్ అనేది అందులోకి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీలైతే మీకు పసుపు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేను ఇక్కడైతే పసుపు అయితే వేయలేదు. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత అందులోనే బాగా ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చుకోవాలి. క్యారెట్ తురుముకున్నది క్యారెట్ తొందరగా మగ్గిపోతుందండి. ఆయిల్లోనే మగ్గించుకున్న తర్వాత చివర్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలన్నమాట. గరం మసాలా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము అన్నము చేసుకుంటాం కదా, అన్నం అందులోకి వేసుకొని కలిపేసుకోవాలి. మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే లంచ్ బాక్సులకి పిల్లలకైతే చేసి ఇవ్వచ్చు. తొందరగా అయిపోయే రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చివర్లో కొత్తిమీర వేసుకుంటే క్యారెట్ రైస్ రెడీ అండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.